Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో తెలుగుదేశం పార్టీకి ఇది షాక్ అనే చెప్పాలి. తెలుగుదేశం పార్టీకి చెందిన 30 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. పట్నంలోని 8, 10, 11, 12 వార్డుల్లో నివాసం ఉండే పలువురు యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వారందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి వైఎస్ఆర్ కండువాలు కప్పారు. Darsi టౌన్లో ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది.
Like, share, subscribe, and get notification.